శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నవంబర్ 21వ తేదీ శుక్రవారం పోలి పాడ్యమి సందర్భంగా పోలీస్వర్గ దీపాన్ని ఎలాంటి విధి విధానాలు పాటిస్తూ వెలిగిస్తే సంవత్సరం పాటు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే నవంబర్ 21వ తేదీ శుక్రవారం నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతున్న తరుణంలో మార్గశిర మాసంలో సర్వ సంపదలు చేకూరాలంటే, అఖండ ధనలాభం కలగాలంటే విష్ణుమూర్తికి సంబంధించిన ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా కార్తీక మాసంలో 30 రోజులు కూడా తెల్లవారుజామునే చన్నీటి స్నానం చేసిన ఫలితం రావాలన్నా, కార్తీక మాసం 30 రోజులు శివాలయాల్లో విష్ణు ఆలయాల్లో దీపాలు వెలిగించిన ఫలితం రావాలన్నా, కార్తీక మాసంలో 30 రోజులు దీపదానాలు చేసిన ఫలితం రావాలన్నా మార్గశిర మాసంలో మొట్టమొదటి రోజు మార్గశిర శుక్ల పాడ్యమి రోజు, ఆ రోజు పోలి స్వర్గ దీపాన్ని వెలిగించాలని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. నవంబర్ 21వ తేదీ శుక్రవారం మార్గశిర మాసం ప్రారంభమవుతోంది. మార్గశిర శుక్లపక్ష పాడ్యమి తిథి ఉంది. దీన్ని పోలి పాడ్యమి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు పోలి స్వర్గ దీపాన్ని వెలిగించాలి. పోలి స్వర్గ దీపం అంటే ఏంటంటే, ఒకానొక సమయంలో పోలమ్మ అనే పేరు కలిగిన ఒక భక్తురాలు ఉండేది. అయితే ఆ భక్తురాలు ప్రతిరోజు కార్తీక మాసంలో దీపాలు వెలిగించటానికి సరైన స్తోమత లేక కవ్వానికి అంటినటువంటి వెన్నను కరిగించి ఆ వెన్న నుంచి వచ్చినటువంటి నెయ్యితో దీపాన్ని వెలిగించి ఆ భక్తితో విష్ణులోకాన్ని చేరింది. ఈ కథ అందరూ కూడా స్మరించుకుంటూ కార్తీక మాసంలో 30 రోజుల పూజల ఫలితము పొందటానికి పోలి స్వర్గ దీపాలు వెలిగించాలి. ఈ పోలి స్వర్గ దీపం ఎలా వెలిగించాలంటే, మీకు దగ్గరలో నది కానీ, చెరువు కానీ, మంచినీటి కాలువ కానీ ఏదున్నా సరే, పారే నీళ్ళు ఎక్కడున్నా సరే అక్కడికి వెళ్ళి పోలి స్వర్గ దీపాలు వెలిగించాలి. పోలి స్వర్గ దీపం వెలిగించాలంటే ఒక అరటి దొప్పను అందరూ తీసుకోవాలి. ఆ అరటి దొప్పలో తడి బియ్యపు పిండిని రెండు వైపులా గోడలాగా ఏర్పాటు చేయాలి. అంటే బియ్యపు పిండిలో కొద్దిగా ఆవు పాలు, బెల్లం తురుము వీటన్నిటిని కలిపి ఆ తడి బియ్యపు పిండిని అరటి దొప్పలో అటువైపు ఇటువైపు ఒక గోడలాగా ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఆ అరటి దొప్పలో ఆవు నెయ్యిలో ముంచినటువంటి పువ్వొత్తులు అంటే కుంభవత్తులు కొన్ని వేసి వాటిని వెలిగించి పసుపు కుంకుమ వేసి అక్షింతలు వేసి చుట్టూ పుష్పాలు అలంకరించి అరటి దొప్పలో వెలిగించినటువంటి ఆవు నెయ్యిలో ముంచినటువంటి ఆ ఒత్తులు వెలిగించాక ఆ అరటి దొప్పను పారే నీళ్లల్లో వదిలిపెట్టాలి. దీన్నే పోలీస్వర్గ దీపము అనే పేరుతో పిలుస్తారు. ఈ పోలీస్వర్గ దీపం వెలిగించి పారే నీళ్లల్లో వదిలిపెడితే కార్తీక మాసంలో 30 రోజుల పూజా ఫలితాన్ని ఈ ఒక్క దీపంతో పొందవచ్చని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అయితే ఈ అరటి దొప్పలో ఒత్తులు వేసి పోలీస్వర్గ దీపాన్ని వెలిగించేటప్పుడు చాలామంది 33 ఒత్తులు వేస్తారు.
అంటే 33 కుంభవత్తులు, 33 పువ్వొత్తులు తీసుకొని వాటిని ఆవు నెయ్యిలో ముంచి ఆ 33 ఒత్తులు వెలిగించి అరటి దొప్పలో పోలీస్వర్గ దీపాలు నదిలో విడిచిపెడతారు. 33 దీపాలు ఎందుకు వెలిగిస్తారంటే అక్కడ 33 అనే సంఖ్యకి ఒక ప్రత్యేకత ఉంది. కార్తీక మాసానికి 31 రోజులు తీసుకొని ఆ 31 రోజులకు సంబంధించి 31 ఒత్తులని, పోలిపాడ్యమికి సంబంధించి 2 ఒత్తులు తీసుకొని 31 + 2 33 అని 33 ఒత్తులతో పోలీస్వర్గ దీపాన్ని వెలిగిస్తారు. అలాగే 31 రోజులు కార్తీక మాసానికి తీసుకొని 31 ఒత్తులు, అలాగే జీవాత్మ పరమాత్మ ఈ రెండిటికి కలిపి 2 ఒత్తులు, అలా 31 + 2 33, 33 ఒత్తులు వేసి పోలీస్వర్గ దీపాన్ని పారే నీళ్ళల్లో వదిలిపెడతారు. మరి దగ్గరలో నది లేని వాళ్ళు ఏం చేయాలి? కాలువ, మంచినీటి కాలువ లేని వాళ్ళు ఏం చేయాలి? ప్రవాహం లేని వాళ్ళు ఏం చేయాలి? మీ ఇంట్లోనే పోలీస్వర్గ దీపాలు వెలిగించుకోవచ్చు. కార్తీక మాసంలో 30 రోజుల పూజా ఫలితం పొందవచ్చు. ఇంట్లో పోలీస్వర్గ దీపాలు ఎలా వెలిగించాలంటే ఒక రాగి గిన్నె లేదా ఒక ఇత్తడి గిన్నె తీసుకొని దానిలో నీళ్లు పోయాలి. ఆ నీళ్లలో ఒక రాగి పళ్ళెము లేదా ఒక ఇత్తడి పళ్ళెం ఏర్పాటు చేయాలి. ఆ రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెంలో అరటి దొప్ప ఉంచి దానిలో ఒత్తులు వేసి దీపాలు వెలిగించుకోవచ్చు. ఇలా ఇంట్లోనే పోలీస్వర్గ దీపాలు తులసికోట దగ్గర వెలిగించుకోవచ్చు. అయితే అరటి దొప్ప కూడా లేని వాళ్ళు ఏం చేయాలి? అరటి దొప్ప కూడా లేని వాళ్ళు రాగి గిన్నె లేదా ఇత్తడి గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెం ఉంచి ఆ పళ్ళెంలో పిండి దీపాలు ఉంచి కూడా వెలిగించుకోవచ్చు. బియ్యపిండితో చేసిన పిండి దీపాల్లో కుంభవత్తులు, పువ్వొత్తులు వేసి ఆ పిండి దీపాలు కూడా ఆ పళ్ళెంలో ఉంచి పోలీస్వర్గ దీపాలు వెలిగించుకోవచ్చు. ఇలా ఎక్కడైనా పారే నీళ్ల దగ్గరకు వెళ్ళలేని వాళ్ళు ఇలా ఇంట్లోనే పోలీస్వర్గ దీపాలు వెలిగించుకోండి. కార్తీక మాసం నెల రోజుల పూజా ఫలితాన్ని పొందండి. ఒకవేళ మీరు దగ్గరలో ప్రవహించే నీళ్లుండి అక్కడికి వెళ్ళి దీపాలు వదిలిపెడితే, ఆ దీపం వదిలిపెట్టాక ఆ నదీ తీరానికి, ఆ ప్రవాహం తీరానికి వచ్చి తీరంలో కూడా ప్రత్యేకమైన దీపాలు పెట్టుకోండి. వాటిని తీర దీపాలు అంటారు. ఈ తీర దీపాలు కూడా చాలా శక్తివంతమైనవి. తీర దీపాలంటే ఏంటంటే నది ఒడ్డుకి లేదా మంచినీటి కాలువ ఒడ్డుకి, ప్రవాహం ఒడ్డుకి వచ్చి అక్కడ 365 ఒత్తుల దీపాలు వెలిగించుకోండి. లేదా ఉసిరికాయ దీపాలు వెలిగించుకోండి. లేదా పిండి దీపాలు ఆ తీరంలో కూడా వెలిగించుకోండి. మీరు ఇంట్లో తులసి కోట దగ్గర అయినా సరే ఉసిరికాయ దీపాలు వెలిగించుకొని కూడా పోలీస్ వర్గ దీపాలు మీరు చక్కగా చేసుకోవచ్చు. ఇలా మార్గశిర మాసంలో మొట్టమొదటి రోజు పాడ్యమి రోజు పోలిపాడ్యమి అంటారు. పోలీస్ వర్గ దీపాలు వెలిగించి అద్భుత ఫలితాలు పొందండి. అలాగే మార్గశిర మాసం మొట్టమొదటి రోజు మార్గశిర శుక్లపక్ష పాడ్యమి గంగా స్నానం చేస్తే కోటి సార్లు సూర్యగ్రహణం ఉన్న సమయంలో గంగా స్నానం చేసిన ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అంతటి శక్తి నవంబర్ 21వ తేదీ శుక్రవారానికి ఉంది. కోటి సార్లు సూర్యగ్రహణం ఉన్న సమయంలో గంగా స్నానం చేసిన ఫలితం రావాలంటే నవంబర్ 21 శుక్రవారం అందరూ ఏం చేయాలి? కొద్దిగా గంగాజల నీళ్లలో కలుపుకొని గంగా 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 అంటూ స్నానం చేయండి. అలా చేసినా కూడా కోటిసార్లు సూర్యగ్రహణం ఉన్న సమయంలో గంగా స్నానం చేసిన అద్భుత ఫలితం వస్తుంది. అలాగే భగవద్గీతలో శ్రీకృష్ణుడు మాసానాం మార్గశీర్షోహం అన్నారు. అంటే శ్రీకృష్ణుడికి మార్గశిర మాసం అంటే చాలా ఇష్టం. తాను ఆ మాసం రూపంలో ఉంటానని భగవద్గీతలో చెప్పాడు. అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన మాసం. సర్వ సంపదలు రావాలంటే, అఖండ ఐశ్వర్యం కలగాలంటే ఈ మార్గశిర మాసంలో దేవాలయానికి కొంత ధనాన్ని విరాళంగా ఇవ్వాలని అగ్నిపురాణంలో చెప్పారు. ఎవరైనా సరే పరమ పవిత్రమైన మార్గశిర మాసంలో మీకు దగ్గరలో ఏ దేవాలయం ఉన్నా సరే ఆ దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో బావి తవ్వించటానికి కానీ, వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయటానికి కానీ కొంత ధనం ఇవ్వండి. భక్తుల ప్రసాద వితరణకు కానీ కొంత ధనం ఇవ్వండి. ఇలా కూడా చేయలేని వాళ్ళు మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో పూల మొక్కలు మీ చేత్తో నాటండి. అలా దేవాలయంలో విష్ణు సంబంధమైన ఆలయం, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయ ప్రాంగణంలో మార్గశిర మాసంలో పూల మొక్కలు నాటినా సరే దానివల్ల అష్టదరిద్రాలు తొలగింపజేసుకొని విశేషమైన ఐశ్వర్య ప్రాప్తిని పొందవచ్చు. సర్వ సంపదలు చేకూరతాయని అగ్నిపురాణంలో చెప్పారు. అలాగే పరమ పవిత్రమైన మార్గశిర మాసంలో నవంబర్ 21వ తేదీ శుక్రవారం నుంచి ప్రారంభమవుతున్న మార్గశిర మాసంలో ఏ పూజలు చేయలేని వాళ్ళు, ఎలాంటి విరాళాలు ఇవ్వలేని వాళ్ళు విష్ణు సంబంధమైన ఆలయంలో భక్తులకు జలదానం చేయండి. మంచినీళ్లు మీ చేత్తో ఇవ్వండి. సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ పోవాలంటే గంధం విష్ణు ఆలయంలో దానం ఇవ్వండి. రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయంలో గంధం డబ్బా కానీ వెన్నపూస కానీ వీలైతే రావి ఆకులో ఉంచి దానం ఇవ్వండి. దీనివల్ల సర్వ సంపదలు చేకూరతాయని అగ్ని పురాణంలో మనకు చెప్పారు. కోట్లల్లో అప్పులు ఉన్న వాళ్ళు మాత్రం మార్గశిర మాసంలో ఎప్పుడైనా సరే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసి నెయ్యితో వండినటువంటి పాయసాన్నం విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టి దాన్ని ఎవరైనా భక్తులకు పంచిపెట్టండి. ఇలా ఒక్కసారి చేస్తే కోట్ల మొత్తంలో ఉన్నటువంటి అప్పుల నుంచి బయటపడటానికి ఇది విశేషంగా సహకరిస్తుందని పౌరాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కాబట్టి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి మార్గశిర మాసం మొట్టమొదటి రోజు పోలిపాడ్యమి, పోలిస్వర్గ దీపం పెట్టండి. అలాగే విష్ణు సంబంధమైన ఈ విధి విధానాలు పాటించండి. సర్వ సంపదలను సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.